అందరికీ నమస్కారం. మనం నిత్య జీవితంలో ప్రతిసారి ఒక మాట అంటూ ఉంటాం, పిల్లల దగ్గర ముఖ్యంగా వాడుతుంటాం. అదేంటంటే ఏ పనైనా సరే ఏకాగ్రతగా చేయాలి, అలాగే దాని మీద ఒక ధ్యానంలా చేయాలి. ధ్యానంలో చేసినప్పుడే ఆ పని మనకి సిద్ధిస్తుంది అనుకుంటాం. అలాగే పెద్దవాళ్ళకు కూడా చాలా పనుల మీద ఏకాగ్రత కుదరదు, ఎప్పుడు ఏదో డిస్టర్బెన్స్గా ఉంటుంది. ఏదో పని చేద్దాం అనుకుని కూర్చున్నా కూడా అది మనసు పెట్టి ఎంతలా చేద్దాం అనుకున్నా ఆ మనసు లగ్నం కాదు. అంటే ఆ ఏకాగ్రత concentration అంటాం అన్నమాట. ఈ concentration సెట్ అవ్వదు. సరే, దీని మీద ఏంటంటే ఒకసారి ఒక పిల్లాడు ఉన్నాడు. ఆ పిల్లాడు తల్లిదండ్రులు చెప్తూనే ఉన్నారు, బాగా చదువుకోవాలరా, నువ్వు అన్నింటి మీద మనసు పెడితే దీని మీద ఏది రాదు, ఏకాగ్రత చదువుకుంటే నీకు అది బుర్రలోకి ఎక్కుతుంది, ఆ బుర్రలోకి ఎక్కినప్పుడు నీకు బాగుంటుంది, జ్ఞానం వస్తుందని చెప్పారు. ఆ పిల్లాడికి అంటే ఏమిటి అన్నాడు. అంటే చూసావు కదా, ధ్యానం ఉండాలి, దేని మీద ధ్యానం పెడితే లగ్నం చేసుకోవాలి, లేదా ఏకాగ్రతకి సమాంతరమైన పదాలు వాడుతున్నాడు తప్పితే concentration ఉండాలి అది అని చెప్తున్నాడు. పిల్లలకి అర్థం అవ్వాలి. వాడికి ఎంత గట్టిగా అది 8-9 ఏళ్ళు ఉంటాయి అంతే, వాడికి అర్థం కాలే. ఏ పనైనా సరే, ఒక ఆట అయినా పాట అయినా చదువైనా పాఠమైనా ఏదైనా ఏకాగ్రత ఉండాలిరా అని అంటున్నాడు ఆయన. అడుగుతుంటే ఇంగ్లీష్లో concentration అంటున్నాడు ఈ తండ్రి. తండ్రి వీడికి అర్థం కాక, నాన్నగారు ఏకాగ్రత అంటే ఏంటండి అన్నాడు. అంటే ఈయనకి ఎలా చెప్పాలో ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. ఏకాగ్రత అంటే మిగిలిన పనులన్నీ పక్కన పెట్టాలి, అది మిగిలిన పనులు పక్కన పెడతాం కానీ ఈ ఏకాగ్రత తెచ్చుకోవడం ఎలాగంటే, అసలు ముందు ఏకాగ్రత అంటే తెలిస్తే కదా నాకు ఏకాగ్రత ఎలా ఉందో తెలుసుకోవడం. మీరు అన్నట్టుగా మీరు ఏకాగ్రత అంటున్నారు, ఇంకో పదం లగ్నం అంటున్నారు, మనసు లగ్నం చేయమంటున్నారు, బుద్ధి లగ్నం చేయమంటున్నారు, అంత concentration చేయమంటున్నారు, బ్రెయిన్ concentration ఇక్కడ బ్రెయిన్ ఇక్కడ పెట్టమంటున్నారు. నాకేం అర్థం కావట్లేదు. మీరు ముందు నాకు ఈ concentration ఎలా పెట్టాలి, అసలు అదేంటో తెలిస్తే నేను అలా పెట్టడానికి ట్రై చేస్తాను, అది ప్రాక్టీస్ చేస్తానని చెప్పాడు. వీడు మొండాడు. ఈ తల్లి తండ్రి ఇద్దరు కూర్చున్నారు కానీ తండ్రి ఎన్నిసార్లు చెప్పినా అదే పదాలు తిరగేసి చెప్తున్నాడు, మరగేసి చెప్తున్నాడు, కానీ ఆ ఏకాగ్రత అనేది అర్థం కాదు. ఆ తర్వాత వాడికి అదే డౌట్ ఉండిపోయింది. తర్వాత ఎవరి దగ్గరికి వెళ్ళినా స్కూల్లో టీచర్ దగ్గరికి, ఏమండి concentration అంటే ఏంటండి, concentration ఎలా వస్తుందండి, అది చేయాలంటే ఏంటండి అని అడుగుతూ ఉంటాడు. అడుగుతూ ఉంటే వాళ్ళందరూ కూడా సమాధానం ఏదో చెప్తారు, ఇప్పుడు వాళ్ళ నాన్న చెప్పినట్టే. కానీ అసలు అది ఏమిటో అనేది వీడికి ఆ చిన్నపిల్లాడు అవ్వడం వల్ల లేదా పెద్దవాళ్ళు మనకు కూడా కొన్ని కొన్ని అర్థం కావు. ఏకాగ్రత అంటే ఎలాగ కళ్ళు మూసి కూర్చుంటే అది ఏకాగ్రత అవుతుందా, అది ఏంటి అసలు ఏకాగ్రత అంటే ఏమిటి తెలిస్తే అది మనకి ఏంటని తెలుస్తుంది. ఒక స్వీట్ అనేది ఏంటో తెలిస్తే దాని తీయదనం తెలుస్తుంది. అసలు ఏకాగ్రత అనేది ఎలా తెలుస్తుంది? అప్పుడు ఇలా అంటే తండ్రికి అర్థమైంది.
మా పిల్లాడికి కరెక్ట్గా వాడికి అర్థమయ్యేలా చెప్పలేకపోయాను, అలా చెప్తే కానీ వాడు వినే రకం కాదు ఈ కాలం పిల్లాళ్ళు, అసలు ఏకాగ్రత అంటే ఏమిటో ఎవరిని ఈసారి గురువు దగ్గర తీసుకెళ్ళాలని చెప్పేసి గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన చేత నేను చెప్పిస్తే ఈ పిల్లలకి అర్థమైన మాటలో చిన్న చిన్న పదాలతో వాళ్ళు అర్థమయ్యేటట్టుగా వీళ్ళు చెప్పగలరు, చిన్న చిన్న అనుభవాల ద్వారా నేర్పగలరు అనుకున్నాడు. సరే, తగిన సమయం కొంచెం చూశాడు. ఈ పిల్లాడికి ఏదో సెలవిచ్చినప్పుడు ఆదివారం ఆ పిల్లాడిని తీసుకెళ్ళి ఒక గురువు దగ్గర తీసుకెళ్ళి, ఒక ఆశ్రమంలో గురువు ఉన్నాడు, ఆయన ధ్యానం చేసుకుంటూ ఉంటాడు. కాబట్టి ఈయన ఇంతకుముందు కూడా చూశాడు కాబట్టి ఆ ధ్యానం చేసుకుంటున్నాడు. సో ఇతను ధ్యానం మీద లగ్నం చేస్తున్నాడంటే ఇతనికి ఈ గురువు గారికి అన్నీ తెలుసుంటాయి, ధ్యానం అంటే ఏకాగ్రత తర్వాత స్టేజే కదా అని ఏదో ఇతనికి ఏదో అన్వయించుకుని ఈ తండ్రి పిల్లాన్ని తీసుకెళ్ళి, మరే నువ్వు ఇంత ముందు అడిగావు కదరా ఏకాగ్రత అంటే అది concentration అంటే ఏమిటి అని అడిగావు కదా, నాకు ఒక గురువుగారితో ఇది ఉంది, అనుబంధం ఉంది, ఆయన నా డౌట్లో చాలా తీర్చారు, నేను నీకు అర్థమయ్యేటట్టు చెప్పలేదు కాబట్టి ఆయన దగ్గరికి వెళ్దాం అన్నాడు. కొడుకు కూడా చాలా సరదాగా నాన్న వెళ్దాం నాన్న వెళ్దాం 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 అన్నాడు. వెళ్ళిన తర్వాత ఆ గురువుగారికి ఆ తండ్రి కొడుకులు ఇద్దరు నమస్కారం చేసి, గురువుగారు నమస్తే అంటే చెప్పమ్మా ఏంటి అని అడిగారు తండ్రి. వీడు మా అబ్బాయి అండి, ఇలా 9 ఏళ్ళు 3వ క్లాస్ ఏదో చదువుతున్నాడు, వీడు ఏకాగ్రత నిలపలేకపోతున్నాడు, ఏంటి చదువు మీద దాని మీద దృష్టి పెట్టలేకపోతున్నాడు, కాబట్టి మార్కులు తక్కువ వస్తున్నాయి, నేను కొంచెం ఏకాగ్రత అలవరుచుకో, ఏకాగ్రత వచ్చి ఏ పని అన్నా కూడా వాడికి ఆ మాట అర్థం కాలేదు, ఏకాగ్రత అంటే ఏమిటో వాడికి అర్థం కాలేదు, కాబట్టి దయచేసి వాడి సందేహాన్ని నివృత్తి చేయండి అన్నాడు. అంటే గురువుగారు తండ్రి అన్నారు, సరే నాయన మీ పిల్లాడికి ఆ సందేహం ఉందండో, అది ఇంతకీ ఏకాగ్రత ఏంటి నువ్వు చెప్పు నాకు అర్థం కాలేదు అన్నాడు. చూడండి ఎలా ఉందో ఆశ్చర్యం. స్వామి అదే స్వామి నేను అనేది వాడికి చెప్పలేకపోయాను అంటే నాకు కూడా తెలియదనే కదా, నమస్కారం మీరే చెప్పాలి, మా ఇద్దరికి అర్థమైంది మీరే చెప్పాలి, నాకు కూడా ఏకాగ్రత ఉండాలని చిన్నప్పటి నుంచి విన్నాను తప్పితే ఆ ఏకాగ్రత అనేది ఏమిటనేది నాకు అనుభవపూర్వకంగా తెలియదు. అలాగే ఈ ధ్యానం చేసుకుందాం అనుకుంటున్నా, కళ్ళు మూసుకుంటా 2 నిమిషాల్లో పక్క విషయంలోకి వెళ్ళిపోతాను, బహుశా ఆలోచనలు స్థిరంగా ఉండక పక్క దారికి వెళ్ళిపోతే దాన్ని ఏకాగ్రత లేదు అని అనుకోవచ్చు ఏమో నాకు అనిపించింది. అదే ధ్యానం కుదరట్లేదు, మనసు లగ్నం కారట్లేదు అంటారు కదా గురువుగారు, తప్పితే ఏకాగ్రత ఏమిటో నాకు నిజంగా కూడా ఖచ్చితంగా తెలీదు, ఇదో అది అయ్యి ఉంటుందని అనుకోవడం తప్పితే లేదని చెప్పి ఆ తండ్రి కూడా సిన్సియర్గా ఒప్పేసుకున్నాడు ఆ గురువుగారు. అప్పుడు నవ్వాడు, పిల్లాడు చూస్తున్నాడు, ఏమిటి ఇది ఎంత పెద్ద సమస్య, ఇది ఏకాగ్రత మరి ఉండమని నాన్నగారు చెప్తారు, మరి అసలు ఆ విషయం మనకు అర్థం కావట్లేదు అని చెప్పి అనుకున్నాడు. అది గ్రహించి నాన్న ఏంటి అంటే ఇలా చూస్తూ కూర్చున్నాడు గురువుగారు, చిన్న పసిబాలుడు వాడు. కానీ ఆ వయసులో మనకి సందేహాలు వస్తూ ఉంటాయి, చిన్న చిన్నతనంలో బాల్యంలో చాలా బాల్యం అంటేనే ఒక సందేహాల వ్యవస్థ అనమాట. అవస్థలు పడుతుంటారు, సందేహాలు ఎన్నో వస్తుంటాయి. తల్లిదండ్రులు తెలియకపోతే ఏదో ఒకటి చెప్పి నోరు మూయించేస్తారు కాబట్టి ఆ సందేహ నివృత్తి మటుకు చేయరు. ఒకటి కాకపోతే ఒకటి, ఒకటి కాకపోతే ఒకటి ఏదో చెప్పేస్తారు తప్పితే వాళ్ళకి కరెక్ట్గా అది రీచ్ అవ్వదు. మళ్ళీ అడిగితే తిట్టిపోస్తారు, నువ్వు నీకు అన్ని డౌట్సే, నోరు మూసి కూర్చో, అర్థం చేసుకో అని అంటారు. సరే, ఈ గురువు గారు ఏమన్నారంటే అక్కడ లోపల వాళ్ళ శిష్యులకు ఫోన్ చేసి ఒక అరిటాకును ఒక దోశ తీసుకురారా అని శిష్యుడికి పురమాయించాడు. ఆ పిల్లని కూర్చోమని చెప్పి అరిటాకు వేసి ముందు ఈ దోశ తిందు కానీ నాన్న, దోశ తిన్నాక మనం మాట్లాడుకుందాం అని చెప్పారు. ఇదేమిటి గురువుగారు ఏదో అడుగుతా అంటే ఏదో చెప్తా ఉంటే దోశ పెడుతున్నారు భలే ఉంది అనుకుని వాడికి దోశ ఇష్టం ఆ పిల్లాడికి. వెంటనే ఒక మంచి అరిటాకు తీసుకొచ్చి శుభ్రం చేసి అరిటాకు వేశారు ఈ పిల్లాడి ముందు. అక్కడ ఒక దోశ వేశారు. ఆ దోశ వేసిన తర్వాత చట్నీ కూడా వేశారు. వీడికి ఆ రెండు చూస్తే నోరుతుంది. నాన్న ఒక్కసారి ఆగు నేను చెప్తాను అని చెప్పి ఆ గురుగారు ఆ పిల్లాడిది ఏంటంటే, నేను ఒక అని ఒక సౌండ్ ఇస్తాను, ఆ సౌండ్ విని అప్పుడు ప్రారంభించు, అంటాను, అప్పుడు మొదలుపెట్టు. ఆ తర్వాత నేను అనేసరికి ఆ దోశ తినడం పూర్తి చేసేయాలి, ఏంటి లేకపోతే ఆపేయాలి అని చెప్పి చెప్పారు. అమ్మ భలే పరీక్షగా ఉంది, సరదాగా అనిపించింది ఈ పిల్లాడికి. అంటే స్టార్ట్ చేయాలి, అంటే అలా చూస్తూ కూర్చున్నాడు. గురువుగారు ఎప్పుడు అంటారు, ఎందుకంటే వీడి దోశ చాలా ఇష్టం ఒకటి, ఆ అని ఎప్పుడు సౌండ్ వస్తుందో ఆ గురువుగారి నోట్లోంచి స్టార్ట్ చేద్దాం అనుకున్నాడు. సరే ఒక 4 సెకండ్లు అయిన తర్వాత గురుగారు అన్నారు. వెంటనే ఈ దోశ తీసుకుని వీడు పచ్చడిలో నంచుకుని ఎంజాయ్ చేసి తినడం మొదలెట్టాడు. మొదలెట్టాడే కానీ ఆయన ఇంకో మాట అన్నాడు కదా, అనేసరికి అది ఆపేయాలి, పూర్తి చేసినా పర్లేదు లేకపోయినా అంటే ఆపేయాలని చెప్పి రెండోసారి అని ఎప్పుడు అంటాడని ఆ చూస్తూ కూర్చున్నాడు. గురువుగారు కూడా వాడికేసి ముచ్చటగా, వీడేం చేస్తున్నాడు, తింటున్నవాడు తింటున్నాడు, ఇలా నోట్లో పెట్టుకుంటున్నాడు, గురువుగారికి చేస్తున్నాడు. ఎందుకు అని సౌండ్ ఎప్పుడు చేస్తే అప్పుడు ఆపేయాలన్నారు కదా గురువుగారు, మరి ఆయన మాట మనం పాటించాలి కదా అని ఆ గురువుగారి వైపే అలా చూస్తూ కూర్చున్నాడు. ఆ మొక్క తింటున్నాడు, ఆయన చేసి కూర్చున్నాడు. అంటాడు. ఎప్పుడు అంటే ఆ గురువుగారు ఆ పళ్ళెంలో తింటున్నాడే తప్పితే గురువుగారి యొక్క అనే అనే ఆపమనే ఆ శబ్దం గురించి వెయిట్ చేస్తున్నాడు తప్పితే ఈ ఇంకా వీటి మీద వేటి మీద కూడా అతని దృష్టి అంతా గురుగారు అనే శబ్దం ఏదైతే ఉందో దాని మీదే ఉంది. సరే ఇంకా చివరి చిన్న మొక్క వచ్చేసరికి అన్నారు గురువుగారు. అంటే ఇంకా ఆపమన్నట్టుగా అన్నారు. అంటే ఆ మొక్క నోట్లో వేసుకుని నవ్వుకుంటూ ఆపేశాడు. అయిపోయిందా అన్నారు. అయిపోయింది అన్నారు. మరి ఇప్పుడు నువ్వు ఏం చేసావు అన్నారు. మీరు ఎప్పుడు అంటారు అని కూడా చూస్తూ కూర్చున్నారు. మరి నీకు దోశ చాలా ఇష్టం కదా, మరి దాన్ని ఆస్వాదించాలి కదా, మరి నేననే కదా, మీరే చెప్పారు కదా మొట్టమొదటి ఉమ్ము అన్నప్పుడు ప్రారంభించారు, తర్వాత ఎప్పుడు ఉమ్ము అంటే అప్పుడు ఆపమన్నాగా, అది మీరు ఉమ్ము అని ఎప్పుడు అంటారో దానికోసం ఆపారు. అప్పుడు ఆ గురువుగారు వాడికి అర్థమయ్యేలా పిల్లాడికి మొట్టమొదట నేను స్టార్ట్ చేయమని అని సౌండ్ చేశాను కదా శబ్దం, అలాగే ఆపేయమన్న అని సౌండ్ చేయమని చేసిన ఈ రెండు రెండు అనే శబ్దాల మధ్య ఏదైతే నువ్వు చూపించావో దృష్టి, దాన్నే ఏకాగ్రత అంటారు.
కేవలం మీకు ఇక్కడ ఆకులో నీకు ఇష్టమైన దోశ ఉంది, పచ్చడి ఉంది, అయినా కూడా వాటి మీద కన్నా నేనని మీద నువ్వు దృష్టి పెట్టావు. కాబట్టి మొట్టమొదటి శబ్దం స్టార్ట్ చేసేటప్పటి నుంచి ఎండ్ చేసేటప్పుడు అనే శబ్దం మధ్యలో ఉన్న దాన్ని నువ్వు చూపించావే నీ దృష్టిని, దాన్ని ఏకాగ్రత అంటారు. ఇదే విషయాన్ని గుర్తుపెట్టుకో. ఏకాగ్రత అంటే ఏమీ లేదు, ఇంతే. మనం ప్రారంభించినప్పటి నుంచి ముగించేటప్పుడు దాకా ఒకే విషయంపై మనసు లగ్నం చేస్తే, అంటే నీ దృష్టి పెట్టావు, నాకు శబ్దం కోసం ఇలాగా అలా వేచి ఉన్నావు పక్క తింటూనే, అలాగే మిగిలిన విషయాలకు వెళ్ళకుండా మిగిలిన విషయాలైనా అదే దృష్టికోణంలో ఉంటూ నువ్వు అదే దృష్టికోణంలో ఉంటూ ఆ మనసు నిలబెట్టడమే ఏకాగ్రత ఉంది. అలా ఏకాగ్రత అలా ప్రతి విషయంలో, ఇప్పుడు దోశ తినడం విషయంలో నేను ఇచ్చే సందేశం గురించి కూర్చుంటూ చూస్తూ కూర్చున్నావు సంకేతం గురించి నేను ఎప్పుడు అంటాను అని, అలాగే ప్రతి విషయంలో కూడా నువ్వు ఇదే పద్ధతి ఇదే దృష్టిని నిలబెట్టగలిగితే, ఒక సబ్జెక్ట్ చదువుకున్నావు దాని మీదే దృష్టి పెట్టు, ఆ మొట్టమొదటి నుంచి ప్రారంభం నుంచి చివరి దాకా దాని మీదే దృష్టి పెట్టు. చుట్టుపక్కల ఏవో జరుగుతున్నా కూడా దాని మీద వెళ్ళకూడదు. ఎందుకంటే ఇంతకుముందు మీ నాన్న మాట్లాడుతూ ఉండొచ్చు, ఆశ్రమంలో ఎవరో తిరుగుతూ ఉండొచ్చు, కానీ నువ్వు దాని వాటి మీద దేని మీద నువ్వు పెట్టలేదు, దృష్టి పెట్టలేదు, మనసు లగ్నం చేయలేదు. ఆఖరికి ఈ పక్కన ప్లేట్లో ఉన్న దాని మీద కూడా నీకు గురి ఏంటి, నా మీదే గురి, నేను చెప్పే అనే శబ్దం మీదే గురి. అలాంటి దాని మీద నీ గురి కుదిరితే దాన్నే ఏకాగ్రత అంటారు, అంతకు మించి ఏం లేదు. చుట్టుపక్కల ఎన్నైనా జరగని, ఏదైనా ఎదురవని, ఒక్కసారి నువ్వు కనుక నువ్వు పెట్టే గురి తప్పకుండా మనసు అక్కడే పెట్టావంటే ఖచ్చితంగా నీ ఏకాగ్రత కుదురుతుంది. ఏదైనా కూడా ఏ పాఠమైనా, నువ్వు చదువుకునే చదువైనా, ఆడుకునే ఆటైనా ఏదైనా సరే నీకు చాలా సులభంగా అర్థమవుతుంది. కాబట్టి ఏకాగ్రత అంటే ఇంతకన్నా ఏమీ లేదురా నాయన అని చెప్పేసి ఆయన చాలా మీ పిల్లాడికి ఎంత బాగా అర్థమైందంటే అంత బాగా అర్థమైంది అనమాట. మన జీవితంలో కూడా మనందరికీ పెద్దవాడైనా చిన్నవాడైనా ఏకాగ్రత అంటే ఏమిటి, దృష్టి మరలకుండా ఉండాలంటే ఏం చేయాలి, గురి కుదరంటే ఏం చేయాలి, రకరకాలు అనుకుంటాం. ధ్యానం ఏంటంటే ధ్యానం అని చెప్పి పొద్దున్నే చాలామంది కళ్ళు మూసుకుని కూర్చుంటాం, అక్కడ ఏదో కనపడుతుంది ఆ ఆబ్జెక్ట్ని జపం చేసుకుంటూ ఉందామని. కానీ ఈలోగా మన ఆలోచన ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటుంది. మళ్ళీ అయ్యో ఇలా కాదని చెప్పేసి మళ్ళా కళ్ళు మూసుకుంటాం, మళ్ళా కళ్ళు తెరుస్తాం, నాకు ధ్యానం లగ్నం అవ్వట్లేదు అనుకుంటాం. కాబట్టి మనం ఏదైతే పని చేస్తామో దాని మీదే సంపూర్ణ ధ్యాస పెడితే ఆ ధ్యాస వలన దానికి ఏదైనా పేరు పెట్టుకోండి, మనం అనుకున్నటువంటి ఏకాగ్రత మనకు కుదురుతుంది. ఆ మనసు ఇప్పుడు సాధకులు ఏం చేస్తారు, భగవంతుడిని సొంతం చేసుకోవాలి, భగవంతుడి ధ్యానం అని చెప్పి భగవంతుడి మీద ఆ ధ్యాస పెడతారు. ఆ ధ్యాస పెట్టినప్పుడు చెప్పా కదా, మనసు పరిపరి పోతుంది. ఆ బుర్రలోంచి 90 ఆలోచనలు మంచి అనండి చెడు అనండి వస్తుంది. ఆ కూర్చున్న 5 నిమిషాలు ఈలోగా ఎక్కడో దురదొస్తుంది, గోక్కుంటాం, ఆ గోకుడు మీద ఉంటుంది. ఈ ధ్యాస అనే దానికి కేవలం భగవంతుడి మీదే పెడితే కనుక మన ఏకాగ్రత ఈ దురదలో ఉండవు. అందుకే స్వామి వివేకానంద కానీ వాళ్ళు అందరూ కూడా ధ్యానం చేస్తున్నప్పుడు వాళ్ళు ఒంటి మీద పాములు పాకినా చీమలు పాకినా వాళ్ళకి ఏం తెలిసేది కాట. అంటే ఎగ్జాంపుల్గా చెప్తున్నాను.
అంతలాగా వాళ్ళ మనసు అలా వెళ్ళిపోతుంటారు. ఇవన్నీ కూడా నిరంతరం చిన్న పిల్లల దగ్గర నుంచి ఇందాక చెప్పాం కదా, పిల్లవాడు అనే సౌండ్ నుంచి మళ్ళా గురువుగారు అనబోయే అని స్టాప్ అనబోయే ఆ సౌండ్ మధ్యలోనే ఆయన దృష్టి నిలిపాడు కాబట్టి అలాగా అతనికి ఏకాగ్రత కుదిరింది. ఆ గురువుగారి మాట మీద, ఆ శబ్దం మీద గురి కుదిరింది అనమాట. అంటే మన జీవితంలో ఇది చిన్నపిల్లల కథ అని అనుకోకలేదు. చిన్నపిల్లల కథ ద్వారా ఆ గురువు మనందరికీ ఆ బోధించిన ఒక విషయంగా మనం భావించాలి. కాబట్టి మనందరం కూడా ఏకాగ్రతగా ఉండాలని పదంలో వాడకుండా ఏకాగ్రత ఎలాగ మనం సాధించాలి, ఏకాగ్రత ఏ రకంగా తెచ్చుకోవాలనే విషయం మనం సాధన చేస్తే ఖచ్చితంగా అందరికీ అన్ని విషయాలు ఇంకా ఆ ఏకాగ్రత ఎప్పుడైతే మనకి కుదిరిందో, మనసు లగ్నమైందో ఇంకా మర్చిపోవడం ఉండదు, అలాగే తప్పు చేయడం ఉండదు. ఒక్కసారి ఏకాగ్రతతో ఏ పాఠం చదివినా ఏ పని చేసినా అది శాశ్వతంగా గుర్తుండిపోతుంది అనమాట. అంతలాగా మన మనసు మీద ఆ ఏకాగ్రత అనేది పనిచేస్తుంటుంది. దాన్ని ధ్యానం అనొచ్చు, తపస్సు అనొచ్చు, అంటే వేరియస్ స్టేజెస్ అనమాట. కాబట్టి అందరం కూడా ఏకాగ్రత అనేది ఇప్పుడు మీ అందరికీ అర్థమైంది కాబట్టి నిజంగా కూడా ఏకాగ్రతతో ఏ పని చేసినా, ఏం చదివినా, ఏం చేసినా కూడా అలాగ అలా అలా మనసులో శాశ్వతంగా గుర్తుండిపోతుంది అనమాట. అసలు విజయం సాధించాలి జీవితంలో అంటే ముందు ఏదైనా నేర్చుకోవాలంటే, విజయం సాధించాలంటే నేర్చుకోవడంతో విజయం నుంచి మొదటి పడుతుంది. ఆ నేర్చుకోవడం దాంట్లో ఏకాగ్రత అనేది మొదటిగా మనం భావించవచ్చు. అంటే మీ అందరూ కూడా ఏకాగ్రత వైపు ముందు తెలుసుకోకుంటే, ఏకాగ్రత ఎలా అని తెలుసుకుంటే ఆ తర్వాత ఏకాగ్రత మనం ఎలా సాధించాలనేది ఇందాక మనం చెప్పుకున్నట్టుగా పిల్లాడి కథలో ఆ దోశ తినడం ద్వారా మనకు అర్థం చేసుకోవాలి. ఆ దోశ అనుకునేటప్పుడు ఏ రకంగా శబ్దాన్ని విన్నాడో స్టార్ట్ అయినప్పుడు, ఎండ్ అయినప్పుడు విన్నాడో ఆ మధ్య కాలాన్ని ఏకాగ్రతని గురువుగారు చెప్పారన్నమాట. చాలా సూక్ష్మంగా ఇలాంటి గురువులు మనకు కథలు అందించారన్నమాట. కాబట్టి వాళ్ళందరి కథల రూపంలో వాళ్ళ బోధలు మన జీవితానికి పనికొచ్చే మార్గాలుగా తీర్చిదిద్దారు. కాబట్టి అటువంటి గురువులందరికీ మన భారతదేశంలో అటువంటి గురువులందరికీ మనం ప్రణామాలు అర్పిద్దాం. సెలవు.